హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Supriya. Welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలకి స్నాక్స్ బాక్స్ ఏమైనా పెట్టాలంటే వెంటనే షాప్స్కి వెళ్ళేసి ఇలాంటివి తెచ్చిపెట్టేసుకుంటాం కదండి. అక్కడ ఎంత హైజీన్గా ఉంటుందో మనకు తెలియదు. సో ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా మనం ఇంట్లోనే ఎంతో అదే టేస్ట్తో ఎంతో హైజీనిగా హెల్తీగా ఈ రెసిపీ చేసేసుకోవచ్చండి ఇంట్లోనే. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కొట్టేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. దానికోసం నేను వన్ కప్పు గోధుమ పిండిని తీసుకున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే ఇంకో టూ త్రీ కప్స్ అయినా తీసుకోండి. అలానే ఇందులో వన్ టేబుల్ స్పూన్ వాముని ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ జీరా, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ముందు ఉండలు లేకుండా పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒకేసారి వాటర్ పోసుకోకూడదు, నెమ్మదిగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదండి. చూడండి, ఇలా ఈ విధంగా మెత్తగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని ఈ విధంగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ టు త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని కరిగించుకొని ఉంచుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కరిగించింది ఉంటే ఇది అవసరం లేదండి. ఈ వెదర్కి గట్టిగా అయిపోయి ఉంటుంది కదా నెయ్యి, అందుకని కరిగించి ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో two tablespoons cornflour, two tablespoons గోధుమ పిండి, అలానే మనం కరిగించుకున్న నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలండి ఈ మిక్చర్ని. ఈ పేస్ట్ అనేది బాగా లూజ్గా రావాలి. ఈ విధంగా చూడండి, ఇట్లా వచ్చే వరకు దీన్ని కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా రావాలన్నమాట ఈ పేస్ట్. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు చపాతీ చేయడం కోసం మనం బండను క్లీన్ చేసుకొని మనం ముందుగా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, చూడండి ఇది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా నానిపోయి ఉంది కదా పిండి. సో చూడండి ఇట్లా వచ్చిందనమాట. ఇప్పుడు దీనిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకుందాము. ఇలానే ఎందుకు కట్ చేసుకోవాలి, మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చండి. ఇలానే ఎందుకు చేసుకోవాలి అంటే ఇక్కడ పిండి అనేది ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ అవుతుంది, అందుకని ఈ విధంగా కట్ చేశాను నేను. సో ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చపాతీ లాగా చేసుకుందాం మనం.
ఈ స్నాక్ చాలా బాగుంటుందండి. పిల్లలు ఖచ్చితంగా, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, అచ్చం షాప్లో కొన్నట్లే ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఈ విధంగా చపాతీ చేసుకుంటూ ఒకదాని మీద ఒకటి లేయర్గా వేసుకోవాలండి. లే అలా వేసుకునే ముందు పొడిపిండి చల్లి కొంచెం ఇంకో చపాతీని వేస్తే అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక చపాతీని తీసుకొని మనం ముందు ఇలా కార్న్ఫ్లోర్ పేస్ట్ చేసుకున్నాం కదా, దానిని చపాతీ మొత్తం ఫుల్గా ఇలా మొత్తము అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఇంకో చపాతీ వేసుకొని దీని మీద కూడా ఈ పేస్ట్ని చపాతీ మొత్తం ఫుల్గా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫోర్ టు ఫైవ్ చపాతీలు వేసుకొని ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కూడా ఈ పేస్ట్ని అప్లై చేయాలండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఫోల్డ్ చేసుకొని ఇలానే పేస్ట్ని రాద్దాము. సో ఈ విధంగా చేయడం వల్ల ఈ స్నాక్ అనేది లేయర్స్ లేయర్స్గా వచ్చి క్రిస్పీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఈ కార్న్ఫ్లోర్ పేస్ట్ని చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము. చూడండి, ఇట్లా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు మిగతా చపాతీలను కూడా ఇదే ప్రాసెస్లో ఇలానే చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఒక పేపర్ తీసుకొని ఈ విధంగా పేపర్లో ఫోల్డ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకునే లోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ వేసుకొని అది హీట్ చేసుకుందాం. ఈలోపు ఆయిల్ హీట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చపాతీ పిండి అనేది ఉంది కదండి, అది తెచ్చుకుందాము. చూడండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం ఎలా పెట్టడం వల్ల ఎలా అయిందో చూద్దాం ఓపెన్ చేసి. చూడండి, ఇక్కడ మనం నెయ్యి అనేది అప్లై చేసాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ నెయ్యి అనేది ఫ్రీజ్ అయిపోతుంది. ఎప్పుడైతే అలా ఫ్రీజ్ అయ్యి మనం ఆయిల్లో వేస్తామో అప్పుడు అది కరిగి మెల్ట్ అయ్యి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది స్నాక్ అనేది క్రిస్పీగా టేస్టీగా చాలా సూపర్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా దీన్ని టేస్ట్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఈ విధంగా చపాతీలాగా చేసుకుందాము. దీన్ని ఈక్వల్గా రావడం కోసం ఎడ్జెస్ని కట్ చేసుకొని ఈక్వల్గా చేసుకుందామండి. చూడండి, నేను నైఫ్తో కట్ చేస్తున్నాను. మీ దగ్గర రోలర్ ఉంటే దాంతో కట్ చేసుకోండి. మీరు ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో. మరీ తీ పల్స్గా చేయకూడదండి, అలా అని మరీ మందంగా కాకుండా మీడియంగా చపాతీని చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము. ఈ విధంగా వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి స్నాక్స్ రెడీ అయిపోయినట్లే. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు, ఈ వీడియో మీకు నచ్చితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని అండ్ లైక్ చేసేయండి. So thank you.